మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి నూట మూడవ కీర్తన ఎనిమిది నుండి పది చరణములు. యెహోవా దయాదాక్షిణ్యపూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపాసమృద్ధి గలవాడు. ఆయన ఎప్పుడు వాద్యమాడువాడు కాడు, ఆయన నిత్యము కోపించువాడు కాడు. మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలమియ్యలేదు. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయమున మీ వాక్యమును ధ్యానించటానికి ప్రభువా, ఈ దినమును ప్రార్థనతో వాక్యముతో ప్రారంభించటానికి నీవిచ్చినటువంటి ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయమందు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. నీ దయను, దాక్షిణ్యమును, కృపను అందరూ పొందుకునేటువంటి కృపను అనుగ్రహించుమని యేసునామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఇంగ్లాండ్ దేశానికి మొదటి ఎలిజబెత్ ప్రెసిడెంట్గా చేసినటువంటి దినాల్లో జరిగినటువంటి ఒక ఘటనను మీ ముందు ఉంచాలని ఆశిస్తూ ఉన్నాను. ఈ ఎలిజబెత్ రాణి చాలా విప్లవాత్మకమైనటువంటి మార్పులను తీసుకొచ్చింది. చాలా చక్కగా పరిపాలన చేసింది ఇంగ్లాండ్ దేశాన్ని. అదే ఇంగ్లాండ్ దేశంలో పక్క రాజ్యములోని రాజు అయినటువంటి ఎసెక్స్ అనేటువంటి ఒక రాజున్నాడు. ఆ రాజు అంటే ఈమెకు చాలా ఇష్టం, ఎందుకంటే అతడు చాలా మంచివాడు కాబట్టి. అతడు ఈ ఇంగ్లాండ్ రాణి అంత గొప్పవాడు, ఎలిజబెత్ రాణి అంత గొప్పవాడు కాదు, కానీ చిన్న రాజు. అయితే అప్పుడప్పుడు అతడు శత్రువుల చేత బాధించబడుతూ ఉండేవాడు. ఆ సమయంలో ఈ ఎలిజబెత్ రాణి ఏం చేసిందంటే, తన దగ్గర ఉండేటువంటి ఒక ఉంగరాన్ని అతనికి బహుమతిగా ఇచ్చి, ఎప్పుడైనా నా రాజ్యంలో నీకు కష్టం వస్తే ఈ ఉంగరం చూపించు, వెంటనే ఉంగరం ద్వారా నేను నా దగ్గర తీసుకొస్తారు, ఆ సమయంలో నీకు కలిగేటువంటి కష్టము నుండి, ప్రాణాపాయ స్థితి నుండి నేను నిన్ను రక్షిస్తాను అని చెప్పింది. ఆ కారణాన ఆ అతడు, ఆ రాజు ఎసెక్స్ అనేటువంటి గొప్ప రాజు ఆ ఉంగరాన్ని చాలా జాగ్రత్తగా పెట్టుకున్నాడు. కొన్నాళ్ళు అయిన తర్వాత రాణిగారిపై మరణ ప్రయత్నము అనేటువంటి అభియోగము కొంతమంది మీద మోపబడింది. వారిలో ఈ ఎసెక్స్ అనేటువంటి రాజు కూడా ఉన్నాడు. కాబట్టి ఆ సమయంలో అతడు ఏం చేశాడంటే, అదే రాజ్యములో పనిచేస్తున్నటువంటి ఒక ఆమెకు దయచేసి రాణిగారికి ఈ ఉంగరం చూపించండి, రాణిగారు నన్ను విడుదల చేస్తారు, నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పినప్పుడు ఆ ఆస్థానంలో ఉండేటువంటి ఒక అమ్మాయి ఆ ఉంగరాన్ని తన దగ్గర పెట్టేసి పెట్టుకుని దాచుకుని రాణిగారికి చెప్పకుండా దాచిపెట్టింది. కారణాలు ఏవో ఉండొచ్చు బహుశా. అయితే ఆ సమయంలో ఈ ఉంగరము రాణి దగ్గర రాణిగారి దగ్గరికి వెళ్ళలేదు. ఎసెక్స్ అనేటువంటి రాజు రాణిగారికి దృష్టికి చాలా మంచివాడని అనే విషయం వీళ్ళకి తెలియదు. అయితే అతనికి మరణశిక్ష విధించారు, చనిపోయాడు. కొన్ని సంవత్సరాలు గతించిన తర్వాత ఇదే ఎసెక్స్ కుటుంబంలో ఒక ఆమెకు మరణకరమైనటువంటి రోగం వచ్చిందనమాట. వస్తే ఈ ఎసెక్స్ అనేటువంటి రాజ కుటుంబీకురాలు కాబట్టి ఆమె కూడా పేరుగాంచింది. అయితే ఆమె ఈ ఉంగరాన్ని ధరించుకుంది, రాజుగారి ఉంగరాన్ని ధరించుకుని దయచేసి నన్ను రక్షించమని చెప్పండి అని ఈ ఉంగరాన్ని రాణిగారి దగ్గరికి పంపించడానికి ప్రయత్నం చేస్తుంది. వెంటనే ఆ రాణి, నేను ఒక రాజుగారికి ఇచ్చాను, ఈమె దగ్గరికి ఎలా వచ్చింది అని చెప్పేసి ఆమె దగ్గరికి వచ్చినప్పుడు ఆమె అన్నది, అమ్మా నన్ను క్షమించండి, ఎసెక్స్ అనేటువంటి రాజుగారు మరణించినప్పుడు ఆ ఉంగరాన్ని నాకు ఇచ్చారు, అయితే కొన్ని కారణాల వల్ల నేను మీకు అందచేయలేకపోయాను, నన్ను క్షమించండి అని చెప్పిందట. ఆ సమయంలో రాణికి చాలా కోపం వచ్చి, ఇది క్షమించరాని నేరం, ఒకవేళ దేవుడే దేవుడు నిన్ను క్షమించొచ్చేమో కానీ నేను మాత్రం నిన్ను క్షమించను అని ఆ రాణిగారు చాలా కఠినమైనటువంటి శిక్షను ఆమెకు వేశారు. ప్రభునందు ప్రియులారా, ఈ జరిగిన ఘటన విన్నటువంటి మీరు, మనుషులు పాపములను క్షమించలేరు. ఎందుకంటే మనం విన్నటువంటి ఈ వృత్తాంతంలో చూస్తే నిజంగా క్షమించరాని నేరమే. ఒక మంచి వ్యక్తి రాణిగారి దగ్గరికి వెళ్ళాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ మిస్ అయిపోవటం వల్ల అతడు మరణించాడు. ఒక మంచి వ్యక్తికి ఒక ఆమె ప్రాణాలు, మంచి వ్యక్తి ప్రాణాలు కోల్పోవడానికి కారకురాలయ్యింది. అందువలన ఆమెను క్షమించకూడదు అని ఆ రాణి క్షమించలేకపోయింది. తగిన శిక్ష ఆమెకు విధించారు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనము కూడా అటువంటి శిక్షకు పాత్రులమై అవున అయినప్పుడు మన పాపము పాపాన్ని శిక్షను ఆయన మీద వేసుకొని ఆయన మనల్ని క్షమించారు. ఆయన ఎంత గొప్ప దేవుడు! అందువలన యెహోవా దయాదాక్షిణ్యపూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు అని వ్రాయబడి ఉంది. అంతేకాదు, మన పాపమును బట్టి మనకు ప్రతీకారము చేయలేదు. ఆ రాజ్యములో ఉండేటువంటి ఎసెక్స్ కుటుంబానికి చెందిన ఆ సహోదరి పాపమును బట్టి ఆమెకు శిక్ష విధించబడింది. కానీ మనం చేసిన పాపాన్ని బట్టి ప్రభువారు మనకు ఏ శిక్ష విధించకుండా మన పాపాన్ని ఆయన మీద వేసుకుని మనల్ని క్షమించారు. ఎంత గొప్ప మనస్సు! ప్రభునందు ప్రియులారా, ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరు మీరు ఏ పాపములు ఉన్నా ఎటువంటి వారినైనా ప్రభువారు క్షమించే దేవుడు. ఆయన దగ్గరికి రండి. ఆయన క్షమించేటువంటి దేవుడు. మనుషులకు పాపములను క్షమించే అధికారం లేదు, కానీ ఆయనకు మాత్రమే పాపములను క్షమించే అధికారం ఉంది. ఆయన దగ్గర రండి. ప్రతి పాపాన్ని ఆయన క్షమించి నిత్య రాజ్యానికి, నిత్య జీవానికి వారసులుగా చేస్తారు. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభువు దయచేయునుగాక. God bless you. Praise the Lord.